Praise the lord. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి కొన్ని ఆత్మీయ విషయాలు మనం తెలుసుకుందాం. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని నేను చదువుతున్నా, వినండి. బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవా, వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. చదివిన లేఖనాలను విరిచి పంచుటకు శక్తినిచ్చి అందరికి అర్థమయ్యే రీతిగా మీరు మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ యొక్క చదివినటువంటి లేఖనాన్ని బట్టి మన అంశం ఏంటంటే, దేవుడు పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షమగుచుండెను అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎలాగైనా ప్రత్యక్షమైనాడు? పురాతన కాలము మొదలుకొని ప్రత్యక్షమైనాడు. ఎవరైనా అంటే యేసుక్రీస్తు ప్రభువు అని ఈ లేఖనము సెలవిస్తూ ఉంది. ఆ బెత్లహేముతో చెబుతూ ఉన్నాడు, బెత్లహేములో ఉన్న ఎఫ్రతా, నువ్వెంత మాత్రం స్వల్పమైన దానవు కాదు, నీలో నుండి ప్రజలను పరిపాలించు పరిపాలకుడు పుడతాడు. ఆయన లోకరక్షకుడు. ఆయన పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచుండు దేవుడు అని మనం చూస్తూ ఉన్నాం. ఎలాగూ ఆయన ప్రత్యక్షమైనాడు? పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు. ఆయన కుమారుడిగా రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం కిందట తన తానే మనకు ప్రత్యక్షపరచుకున్నాడు. మరి ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆయన ఇప్పటి ప్రత్యక్షత కాదు, ఇప్పుడు కుమారుడిగా ప్రత్యక్షమైన ప్రత్యక్షతే కాదు, దానికి ముందుగానే ఆయన మనతో ప్రత్యక్షమవుతూ వచ్చినాడని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. పురాతన కాలము మొదలుకొని పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అని చెబుతున్నాడు. ఎలా ప్రత్యక్షమైనాడు ఆయన అంటే, దేవుని వాక్య వెలుగులో మనం చూస్తే, దేవుని గ్రంథంలో మనం ఆలోచన చేస్తే, ప్రభువు ఆయా రీతులుగా ఆయా సందర్భాల్లో అనేకులకు ప్రత్యక్షమవుతూ వచ్చినాడు. అబ్రహాముకు, ఆగర్కి, ఇస్సాకు, యాకోబు, మోషేకు, గిద్యోనికి, సంసోను తల్లిదండ్రులకు, అనేకులకు ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చినాడు. ఎలా ప్రత్యక్షమవుతూ వచ్చినాడంటే ఆయన యెహోవాకుగా ప్రత్యక్షమైనాడు. కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే యెహోవాకు నాకు సెలవిచ్చినది అని వ్రాయబడి ఉందో, యెహోవాకు నాకు ప్రత్యక్షమై అని ఎక్కడైతే రాయబడి ఉందో, ఆ యెహోవాకు అన్న దగ్గర మనము యేసుక్రీస్తు ప్రభుని చేర్చాల్సినటువంటి అవసరము తప్పకుండా ఉందని దేవుని వాక్యం అంటుంది. యెహోవాకు అంటే వాక్యం. ఆయన యెహోవాకుగా ప్రత్యక్షమవుతూ వచ్చినాడు. యెహోవాకు ప్రత్యక్షమై అని రాయబడ్డది. యోహాను సువార్త మొదట అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని రాయబడి ఉంది. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో ఆ వాక్యమే, యా వాక్యము? ఆది యందు ఉన్న వాక్యము, ఆది యందు దేవుని యొద్ద ఉన్న వాక్యము, ఆది యందు దేవుడై ఉన్న వాక్యము, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా, శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని రాయబడ్డాడు. ఆయన శరీరధారి దారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చినాడు. అందుకే ఆయనకు యేసుక్రీస్తు అని పేరు పెట్టబడింది. దానికంటే ముందు ఆయన వాక్కు రూపంలో అనేకులకు ప్రత్యక్షతనిచ్చినాడని దైవ గ్రంథం మనం చూస్తూ ఉన్నాం. తర్వాత అంతేకాదు, ఆయన దూతగా ప్రత్యక్షమైనాడు, యెహోవా దూతగా ప్రత్యక్షమైనాడు. యెహోవా దూతగా ఆయన చాలా సందర్భాల్లో ప్రత్యక్షమైనాడు. చాలా సందర్భాల్లో చాలామందికి యెహోవా దూతగా ప్రత్యక్షమైనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక సందర్భాన్ని మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాముకు ప్రత్యక్షమైనాడు. అన్ తర్వాత ఇస్సాకు, యాకోబు వీళ్ళందరికీ ప్రత్యక్షమైనాడు, మోషేకు ప్రత్యక్షమైనాడు. కానీ ఇవి మనం తర్వాత తర్వాత జ్ఞాపకం చేసుకుందాం. మొదట మనం ఆగరుని జ్ఞాపకం చేసుకుందాం. ఆగరు కూడా దేవుడు యెహోవాకుగా ప్రత్యక్షమైన సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు అంటే, యెహోవా వేరు, యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్మ వేరు, వీరు ముగ్గురు ముగ్గురే, త్రిత్వం త్రిత్వమే, త్రిత్వంలో ఏకత్వం కాదంటున్నారు చాలామంది. బైబిల్ అంటుంది త్రిత్వం త్రిత్వం కాదు, త్రిత్వంలో ఏకత్వము, త్రిత్వములో ఏకత్వం కలిగినటువంటి త్రియేక దేవుడు అని బైబిల్ చెబుతూ ఉంది. కాబట్టి ఆయన ఎలాగూ త్రియేక దేవుడు అనే సంగతులు మనం నేర్చుకుందాం. ఆయన ఎలాగూ త్రియేక దేవుడు అనేటటువంటి సంగతులు మనం నేర్చుకోవాలి, మనకు బయలుపడాలంటే ఇట్లాంటివి మనం ధ్యానించాలి. అంటే ఆయన ఎలాగూ ప్రత్యక్షమైనాడో, ఏ రూపంలో ప్రత్యక్షమైనాడో, ఆ ప్రత్యక్షమైన స్థలాల్లో ఏ హోదాతో ప్రత్యక్షమైనాడో, అది మనం గ్రహించాల్సినటువంటి అవసరమైంది. ఇక్కడ ఆగరుకు ప్రత్యక్షమైనాడు, ఆగరుకు యెహోవాకు ప్రత్యక్షమైంది. ఈ ఆగరుకు ప్రత్యక్షమైనటువంటి యెహోవాకు ఏ అధికారంతో ప్రత్యక్షమైనాడో, ఏ హోదాతో ప్రత్యక్షమైనాడో అని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రియులరా వినండి, ఆగరు తన యజమానురాలైనటువంటి సారమ్మ దగ్గర నుండి పారిపోతూ ఉంది. తన యజమానురాలైనటువంటి సారమ్మ దగ్గర నుంచి ఆగరు పారిపోతున్నప్పుడు దేవుడు దాన్ని గమనించినటువంటి దేవుడు ఆగరు శారా ఎదురు నుండి పారిపోతే, అబ్రహాముని ఇల్లును వదిలి పెట్టి వెళితే ఆగరు యొక్క బ్రతుకు కష్టమవుతుంది, ఆమె జీవన విధానం కష్టమవుతుంది, ఆమె ఇంకా బ్రతకడానికి చాలా ఇబ్బంది పడుతుంది అని దేవుడు గ్రహించి ఆమెను అరణ్యములో కలుసుకున్నటువంటి సందర్భాన్ని మనకి వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆదికాండం పదహారో అధ్యాయంలో ఏడవ వచనాన్ని మనం చదివితే వినండి, నేను చదువుతా ఉన్నా. యెహోవాదూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా శూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన ఆగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారా యొద్ద నుండి పారిపోచున్నాను అనేను. వినండి ప్రియులరా, ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవాదూత బుగ్గ దగ్గర శూరు అరణ్యంలో నీటి బుగ్గ దగ్గర కలుసుకొని ఏమంటున్నాడు అంటే, శారాయి దాసిరాలవైన ఆగరు, నువ్వు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్తా ఉన్నావు అంటే ఆగరు దాచిపెట్టుకోకుండా చెబుతోంది, అయ్యా నేను నా యజమానురాలైనటువంటి శారా యొద్ద నుండి పారిపోతున్నాను అని చెప్పింది. నా యజమానురాలైనటువంటి శారా యొద్ద నుండి నేను పారిపోతున్నాను అని చెప్పినప్పుడు ఆ యెహోవాదూత ఆగరుతో చెప్పిన మాటలు మనం గమనిద్దాం, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, చదువుదాం. అదే ఆదికాండం పదహారు అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుదాం. అప్పుడు యెహోవాదూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. మరి యెహోవాదూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను. వినండి, ఇక్కడ మనం చూస్తే దేవుడు అంటున్నాడు, ఆ యెహోవాదూత అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీవు నీ యజమానురాలైన శారాయి దగ్గరికి తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుము, అప్పుడు నేను నీకు సంతానాన్ని ఇస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అంటున్నాడు. ప్రియులరా, దూతలు ఉన్నారు, చాలామంది దూతలు ఉన్నారు. దూతలతో వర్తమానం వచ్చినప్పుడు నేను నిన్ను విస్తరింపజేస్తానని చెప్పే అధికారం దూతలకు ఉందంటారా? లేదు.
మామూలు దూతలకు నేను నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని చెప్పే అధికారం లేనే లేదు. అసలు మనుషులను పుట్టించాల్సింది, అభివృద్ధి చేయాల్సింది, ఆశీర్వదించాల్సింది ఎవరంటే ఒక దేవుడు మాత్రమే. అయితే మరి ఇక్కడ యెహోవా దూత అంటున్నాడు ఆగరుతో, నేను నువ్వు తిరిగి వెళ్ళి ఆ శారమ్మ చేతి క్రింద అణిగి ఉంటే నేను నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, ఎవ్వరు లెక్కించలేనంతగా అది విస్తరిస్తుంది అంటున్నాడు. ఈ అధికారం ఉందా? మామూలు దూతలకైతే ఉంటుందా? షెరుబులు కెరుబులకు ఉంటుందా ఈ అధికారం? ఉండదు. యెహోవా దూత ఈ అధికారంతో మాట్లాడుతున్నాడు అంటే అర్థం ఏంటి? ఇంకా ఇప్పుడు వేరు అనుకుందాం, యెహోవా దూత వేరు, యెహోవా వేరు అనుకుందాం. అలాంటప్పుడు దీవించాల్సింది యెహోవా కదా, అభివృద్ధి చేయాల్సింది యెహోవా కదా, ఆశీర్వదించాల్సింది కూడా యెహోవే కదా, దేవుడు ఒక్కడే కదా, దేవునికి మాత్రమే కదా ఆ అధికారం ఉండేది. మరి దేవునికి ఉన్న అధికారాన్ని యెహోవా దూత ఉపయోగించుకుంటున్నాడు ఇక్కడ అని మనం ఆలోచన చేస్తే కాదు కాదు, యెహోవా దూత అధికారంతో మాట్లాడుతున్నాడు. ఏ యెహోవా దూత వేరు యెహోవా వేరు అనుకుంటే యెహోవా దూత అధికారంతో మాట్లాడకూడదు. అసలు అధికారం లేదు అలా మాట్లాడడానికి. నేను నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని చెప్పడానికి అధికారం లేనే లేదు. అధికారంతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళు, తిరిగి వెళ్ళు, నువ్వు నీ యజమానులైన శారమ్మ దగ్గరికి వెళ్ళు, ఆమె చేతి కింద అణిగి ఉండు, నేను నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని చెబుతున్నాడు. అధికారపూర్వకంగా చెబుతున్నాడు, అధికారం గలవాడిగా చెబుతూ ఉన్నాడు. దూతలకు ఇలాంటి అధికారం లేదు, గ్రహించండి. మహాదూతలకు, చెరువులు కెరువులకు ఇలాంటి అధికారము లేదు. కేవలం యెహోవా దూతకు మాత్రమే ఈ అధికారం ఉంది. ఎందుకు యెహోవా దూతకు అధికారం ఉందంటే మనం కిందికి వెళ్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. చూడండి, మనం చూస్తే అదే చదువుదాం. యో ఆదికాండం పదహారాధ్యాయం పదకొండు వచనాన్ని చదువుతున్నా. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇమ్మాను ఇస్మాయేల్ అను పేరు పెట్టుదు. అతడు అడవిగాడిద వంటి మనుషుడు, అతని చేయి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరికీ అందరి ఎదుట నివసించునని దానితో చెప్పెను. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. వినండి, ఇప్పుడు నీ కుమారుడు పుడతాడు, అతనికి ఇస్మాయిల్ అని పేరు పెడతావు, అతడు అడవిగాడిద లాంటి వాడు అవుతాడు, అతని చేతులు అందరికీ వ్యతిరేకంగా ఉంటాయి, అందరి చేతులు అతనికి వ్యతిరేకంగా ఉంటాయి. నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, అతడు విస్తరిస్తాడు, అతని సంతానం విస్తరిస్తుంది అని చెప్పినప్పుడు ఈ ఆగరు ఏమంటుందంటే, తనతో మాట్లాడిన యెహోవా దూతకని లేదు ఇక్కడ. తనతో మాట్లాడినటువంటి యెహోవా దూతకు చూచుచున్న దేవుడు అని నువ్వే అని పేరు పెట్టెను అని రాయబడాలి. కానీ అట్లా రాయబడలేదు. ఇక్కడ ఏమని రాయబడిందంటే తనతో మాట్లాడుచున్న యెహోవాకు అని రాయబడ్డది స్పష్టంగా. తనతో మాట్లాడుచున్న యెహోవాకు చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టింది. ఆయన చూచుచున్న దేవుడు యెహోవా, చూచుచున్న దేవుడు. దూతలు చూచుచున్న దేవుడు కాదు, చెరుబులు కెరుబులు చూచుచున్న దేవుళ్ళు కారు. చూచుచున్న దేవుడు ఎవరంటే కేవలం యెహోవా మాత్రమే. యెహోవా కన్ను దృష్టి దేశమంతటా సంచారం చేస్తుందని రాయబడ్డది. యెహోవా కన్ను దృష్టి దేశమంతటా కూడా సంచారం చేస్తుంది అని రాయబడ్డది. కాబట్టి చూసేది ఎవరంటే యెహోవా. ఆమె అంటుంది తనతో మాట్లాడిన యెహోవాకు అని రాయబడ్డది. తనతో మాట్లాడిన యెహోవా దూతకు కాదు, తనతో మాట్లాడుతున్న యెహోవాకు అని రాయబడ్డది. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఆగరుకు ప్రత్యక్షమైంది ఎవరు? ఆగరుతో మాట్లాడింది ఎవరు? దూతనా? చెరుబులు కెరుబుల, గాబ్రియల్ దూత? ఎవరు మాట్లాడినారు అంటే ఏ దూత కాదు, యెహోవాయే యెహోవా దూతగా ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు యెహోవా యెహోవా దూతగా ప్రత్యక్షం కావాల్సి వచ్చింది అంటే, దేవుడు ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఏ మనుషునికైనా దేవుడు తన ఉన్న స్థితిలోనే దైవత్వంలోనే డైరెక్ట్గా కనబడితే మనం ఎవరు బ్రతకము, ఎవరు తాలుకోలేము, ఎవరు చూడలేము. అందుకే దేవుడు ఆయన ప్రత్యక్షం కావాలనుకున్నప్పుడు ఏం చేస్ ఏం చేశాడు? దూత రూపాన్ని ధరించినాడు. యెహోవా దూత రూపాన్ని ధరించినాడు. దూత రూపంలో ఆగరుకు ప్రత్యక్షమైనాడు. దేవుడు దేవుని రూపంలోనే ప్రత్యక్షమైతే ఎవరు నిలవలేము. గ్రహించాలి, చాలా లోతుగా ఆలోచన చేయాలి. పై పైన మనం యెహోవా దూతనే కదా, యెహోవా దూత అంటే వేరు కదా, యెహోవా వేరు కదా అని ఇట్లా వెళ్ళిపోతున్నామేమో. జ్ఞానులు, మహాజ్ఞానులు అనబడిన వారికి కూడా ఈ వాక్యం అర్థం కాకుండా పోయింది ఈరోజు. ఆత్మజ్ఞానులు అనబడిన వారికి కూడా, ఆత్మజ్ఞాని జయశాలి అనిపించుకునే వారికి కూడా ఈ వాక్యం అర్థం కాకుండా పోయింది. అందుకే యెహోవాను వేరు చేస్తున్నారు, యేసుక్రీస్తుని వేరు చేస్తున్నారు. వినండి, యెహోవా వేరు కాదు, యేసుక్రీస్తు వేరు కాదు. ఈ యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్తుంది ఈ మీకా గ్రంథంలో. యేసుక్రీస్తు ప్రభు ఎఫ్రాతాలో పుడతాడని, అతడు రాజుగా పుడతాడని, ప్రజలను పరిపాలించేవాడుగా పుడతాడని చెబుతుంది. ఎవరిని గురించి? యేసుక్రీస్తుని గురించే చెబుతూ ఈయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుచుండెను అని చెప్తుంది. అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆ యేసుక్రీస్తు ప్రభువే యెహోవా దూతగా హాగరుకు ప్రత్యక్షమైనాడు. దూతగా ప్రత్యక్షమైన యేసుక్రీస్తు ప్రభువే యెహోవా అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. గ్రహించాలి, ఆలోచన చేయాలి, నిజమే కదా అని ఆలోచించాలి, పరిశీలన చేయాలి వాక్యాన్ని. ఎవరు పడితే వాళ్ళు ఏది చెప్తే దాన్ని నమ్మడం కాదు, వాక్యాన్ని పరిశీలనగా ఆలోచించాలి, పరిశీలన చేయాలి వాక్యాన్ని. యెహోవా వేరు, యేసుక్రీస్తు వేరు అంటే నమ్మడం కాదు. యేసుక్రీస్తు యెహోవా ఎలా వేరు, వారు నిజంగా వేరేనా, వారు ఒకటా అని మనం పరిశీలన చేయాలి. గ్రంథలేఖనాల్లో నుండి, బైబిల్ లేఖనాల్లో నుండి మనం పరిశీలన చేయాలి. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఆ మాట్లాడుతున్నటువంటి యెహోవా దూతకు మాట్లాడుతున్న యెహోవా దూతకు ఆమె పెట్టింది పేరు ఏమన్నా? తనతో మాటలాడుచున్న యెహోవాకు చూచుచున్న దేవుడవు నువ్వేనయ్యా అని పేరు పెట్టింది అని రాయబడ్డది. చూచుచున్న దేవుడవు నువ్వే అని పేరు పెట్టింది. ఎవరికి? తనతో మాట్లాడుతున్న యెహోవాకి. ఇప్పుడు యెహోవా దూత ఎవరు? యెహోవాయే. యెహోవాయే యెహోవా దూతగా ప్రత్యక్షమైనాడు. ఆ యెహోవా దూత ఎవరు అంటే శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉన్నటువంటి యేసుక్రీస్తే అని మనం గ్రహించాలి. ఇలా కనుక మనం ఆలోచన చేయకపోతే మనకు అర్థం కాదు. పండితులు అనబడిన వారు కూడా చాలామంది ఈ రోజుల్లో ఈ వాక్యాలు అర్థం కాక ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారు, పెడద్రోవలు పట్టిస్తున్నారు. అందుకే ఇక్కడ యెహోవా దూతగా ప్రత్యక్షమైంది యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తే యెహోవా అని మనం గ్రహించాలి. అందుకే ఆ ఆమె పేరు పెట్టింది, ఆమె చూస్తున్నటువంటి దేవుడు నీవేనయ్యా అని, చూచున్న దేవుడు నీవేనయ్యా అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలైనగా నన్ను చూసిన వాని నేను ఇక్కడ చూసి తిను కదా అని అనుకొనెను. అందుకే నీటి బుగ్గకు లోయర్ లహీరోయి అను పేరు పెట్టబడెను అని రాయబడ్డది. చూచున్న దేవుడు నువ్వే అని పేరు పెట్టింది. చూచుచున్న దేవుడవు నువ్వే ఇంకెవరు చూడరు, నువ్వే చూసేది. చూస్తున్న దేవుడవు నువ్వు, చూడకుండా ఉండే దేవుడవు కాదు, నువ్వు చూస్తున్న దేవుడవయ్యా అని పేరు పెట్టింది. ఒకవేళ ఆగరు ఈ యెహోవా దూతకు మాట్లాడుతున్నప్పుడు నువ్వు చూచుచున్న దేవుడవయ్యా అని పేరు పెట్టినప్పుడు యో యెహోవా వేరు, ఆ యెహోవా దూత వేరు అయితే దూత చెప్పే చెప్పాల్సిన పని ఏంటి? దూత ఏం చెప్తుండే అంటే, అమ్మా చూచుచున్న దేవుడు అని చెప్పించుకునే అర్హత నాకు లేదు, నేను కూడా నీతో సహా ఒక దూతనే, కాబట్టి దేవుడు మాత్రమే చూచుచున్నవాడు అని చెప్తాడు. కొన్ని సందర్భాల్లో అట్నే ఉన్నాయి. యోహాను భక్తుడు పత్మద్వీపంలో దర్శనాలు చూస్తూ ఉన్నప్పుడు దూత మాట్లాడినప్పుడు సాగిలపడినప్పుడు ఆ దూత అన్నాడు యోహాన్ యోహాన్ భక్తునితో ఏమన్నాడంటే, నే నాకు నమస్కారం పెట్టొద్దు, సాగిల పడొద్దు, నేను నీతో సహా దాసుడనని చెప్పాడు. ఇప్పుడు ఆగరు కూడా చూచుచున్న దేవుడు నువ్వే అన్నప్పుడు ఒకవేళ యెహోవా కాకపోతే అక్కడ అనాల్సిందేంటి? నేను కాదు, ఈ మహిమ నాకు కాదు, కావాల్సింది దేవునికి చెందాలి, దేవునికే మహిమ, ఆయనే చూచుచున్న దేవుడమ్మా, నేను కాదని చెప్పాలి. సమ్మతించినాడు. ఆమె చూచుచున్న దేవుడవు నువ్వే అన్నప్పుడు ఆయన సమ్మతించినాడు ఆమె మాటకు. సమ్మతించినప్పుడు ఇంక యెహోవా యెహోదూతనే, యెహోవాయే యెహోదూతగా వచ్చినాడని నమ్మాల్సిన పని లేదా? ప్రియులరా, యెహోవా దూతగా యేసుక్రీస్తు ప్రత్యక్షమైనాడు. ఆ ప్రత్యక్షమైన యెహోదూతగా ప్రత్యక్షమైన ఆ యేసుక్రీస్తే యెహోవా. ఆ యెహోవాయే కుమారుడుగా ఈ లోకంలో ప్రత్యక్షమైనటువంటి క్రీస్తు యెహో యేసుక్రీస్తు. కనుక మనం యేసును యెహోవాను వేరు చేసేటటువంటి అధికారం మనకు లేదు. కాబట్టి ఆగరుకు మళ్ళీ ప్రత్యక్షమైనాడు. ఆగరుకు మళ్ళీ ప్రత్యక్షమైనాడు. ఆగరు తన కుమారుణ్ణి అరణ్యంలో అబ్రహాం ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పుడు తన కుమారుణ్ణి అరణ్యంలో దాహము కలిగి ఉన్నప్పుడు పక్కన పడేసి ఎక్కడో వెళ్ళి దూరంగా కుమారుని చూస్తూ ఈ పిల్లవాడిని చావుని నేను చూడలేనని ఏడుస్తున్నప్పుడు ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమై ఇట్లన్నాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడు వచ్చిన చదువుదాం. దేవుడు ఆ చిన్నవాణ్ణి మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి ఆగరును పిలిచి, ఆగరు, నీకేం వచ్చినది, భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాణ్ణి స్వరం విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత్తో పట్టుకొనుము, వానిని గొప్ప జనంగా చేసేదనని ఆమెతో చెప్పెను. ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే నువ్వు లేయి అంటున్నాడు. దూత, దేవుని దూత ఆకాశం నుండి ఆగరును పిలిచి, ఆగరు నీకేమొచ్చింది, భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం విన్నాడు. నీవు లేచా చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనంగా చేసేదనని మీతో ఆమెతో అనెను. ఏమంటున్నాడు? వాణ్ణి గొప్ప జనముగా చేసేదను అంటున్నాడు. అంటే మామూలు దూతకు అలాంటి అధికారం ఉంటుందా? దేవునికి మాత్రమే కదా అలాంటి అధికారం ఉండేది. కాబట్టి ఆ యెహోవాయే యెహోవా దూతగా ప్రత్యక్షమవుతూ వస్తూ ఉన్నాడు. ఆగరికే కాదు, ఇంకా చాలామందికి యెహోవా దూతగా ఆయన ప్రత్యక్షమైనాడు. కనుక ప్రియులరా, యెహోవా పురాతన కాలం మొదలుకొని యేసుక్రీస్తు శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. కనుక ఆయన ఏకైక దేవుడు, నిజ దేవుడు. ఇంకా అనేక విషయాలు మనం తెలుసుకుందాం రాను రాను. ఇంకా అనేక విషయాలు, ఇంకా చాలామందికి యెహోవా దూతగా ఆయన ప్రత్యక్షమైనాడు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. అంతేకాదు, ఆయన కొన్ని సందర్భాల్లో వాక్కుగా ప్రత్యక్షమైనాడు, కొన్ని సందర్భాల్లో ఇంకా వేరే వేరేగా ఆయన ప్రత్యక్షమైనాడు. అవన్నీ మనం నేర్చుకుందాం. దేవుడు ఇట్టి వాక్యం ద్వారా మిమ్మల్ని స్పందించి మిమ్మల్ని ఏకైక దేవుడు ఎవరు అనే సంగతిని గ్రహించి సత్యమందు నిలిచి ఉండేటట్లు మిమ్మల్ని అందరినీ సత్యమందు ప్రతిష్ట చేయునుగాక. Praise the Lord. చిన్న ప్రార్థన మీకోసం. ప్రేమ కలిగిన దేవ వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, కనికరించండి. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుచుండు దేవుడు యెహోవాయే. ఆ యెహోవాయే యేసుక్రీస్తుగా మా మా దగ్గరికి వచ్చాడు అనే సత్యాన్ని గ్రహించి ముందుకు వెళ్ళడానికి ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాలను కూడా దీవించి బలపరచమని, సహాయం చేయమని యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తున్నాం.